హలో అందరికీ గుడ్ మార్నింగ్ వైజాగ్. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి నా వీడియోలో వైజాగ్ వచ్చానండి మా అక్క వాళ్ళ ఇంటికి. సో వైజాగ్లో నేను ఎక్కడెక్కడ తిరిగాను ఏంటి full day vlog, Sunday full day vlog మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. అండ్ అలాగే సాటర్డే ఈవినింగ్ మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. సో అది కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఫస్ట్ వెళ్ళిపోదామండి. వైజాగ్ అంటే నిజంగానే బీచ్ గుర్తొస్తుంది అందరికీ, అవును కదండి? సో ఎవరికైనా అదే గుర్తొస్తుంది. అండ్ అలాగే విశాఖపట్నం జిల్లాలో పుట్టి పెరగడమే కాకుండా నా థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడే మా అక్కకి పెళ్ళైందనమాట. మా మావయ్యకే అంటే మేనమావకే ఇచ్చి పెళ్లి చేశారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి గీతంలోనే వర్క్ చేస్తున్నారండి. సో ఆ గీతము, ఆ వైజాగ్, ఆ సాగర్ నగరు, ఋషికొండ బీచ్ ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి చెవులు వినగాలనే, వీటి పేర్లు వినగాలనే చెవుల్లో అమృతం పోసినట్లు అనిపిస్తుంది అనమాట. అండ్ అలాగే మాకు వైజాగ్ రావడం అంటే చాలా ఇష్టము. సో ఎవరికైనా ఇష్టం ఉంటుంది, ఎందుకనంటే అక్కల ఇంటికి వస్తే ఆనందమే వేరు కదా. సో నాకంటే ఇంకా ఎగ్జైటెడ్గా ఫీల్ అయిపోతారు మా పిల్లలు అనమాట. ఆ అనుబంధం అలాంటిది. సో మా అక్క నేను ఎంత క్లోజ్గా ఉంటామో మా అక్క వాళ్ళ పిల్లలు మా పిల్లలు అంతకన్నా ఎక్కువ క్లోజ్గా ఉంటారు. సో మా పిల్లలు వస్తున్నారని తెలిసినప్పుడు ముందే మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళ కోసం అని చెప్పి డోనట్స్ అయితే ప్రిపేర్ చేశారనమాట. ఫ్రైడే డోనట్స్ ఫుల్గా తినేసి కబుర్లు చెప్పుకుంటూ నైట్కి అయితే అలా పడుకుని పోయామండి. ఇంకా సాటర్డే ఈవినింగ్ వచ్చేసి, సాటర్డే మార్నింగే పిల్లలు అయితే బీచ్కి వెళ్ళారనమాట. ఫుల్గా స్నానాలు చేసేసారు. సో సాగర్ నగర్ బీచ్కి వెళ్ళారనమాట. సో నేనైతే వెళ్ళలేదు, ఆ వీడియో అందుకనే షూట్ చేయలేకపోయాను. ఇంకా సాటర్డే ఈవినింగ్ అయితే మేము అక్కడ దగ్గరలో ఉండేటటువంటి, అంటే గీతం పక్కనే మనకి వెంకటేశ్వర స్వామి గుడి అయితే కట్టారు కదండి. సో వెంకటేశ్వర స్వామి గుడికి అయితే మేము వెళ్ళిపోయాం అనమాట. సో వెంకటేశ్వర స్వామి గుడి రోడ్ వే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి, అది మొత్తం రోడ్ వే అనమాట. సో స్టెప్స్ కూడా కట్టారనమాట. మేమైతే స్టెప్స్ వైపు నుంచి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ అయితే స్టెప్స్ లేవండి. మా హస్బెండ్ నేను కూడా అప్పుడు వెళ్ళాము. అప్పుడైతే రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాం అనమాట, బైక్ మీద. సో స్టెప్స్ మళ్ళీ తర్వాత కట్టారనమాట. సో ఈసారి స్టెప్స్ వైపు నుంచి వెళ్ళాము. ఇక్కడ టెంపుల్ నిజంగా చాలా బాగుంటుంది. వైజాగ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా చూడాల్సిన ప్లేస్లో ఇది ఒకటి అనమాట. అంటే మనకి Rushikonda beach, RK beach, Tenneti park, UDA park ఇవన్నీ తిరుగుతారు.
వీటితో పాటుగా ఇప్పుడు కొత్తగా మనకి యాడ్ అయింది ఇది కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్. కంపల్సరీ ఇక్కడికి వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు వెళ్ళాలి. అండ్ మనకి తిరుపతిలో ఉండేటటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ఎలా అయితే మనకు కనిపిస్తుందో, ఇక్కడ వైజాగ్ రుషికొండ దగ్గర కట్టినటువంటి ఈ వెంకటేశ్వర స్వామి కూడా మనకు అంతే బాగా కనిపిస్తుంది. అండ్ అంతే బాగా పాపులర్ అయింది. అండ్ ఇక్కడ వ్యూ కూడా అండి ఎంత బాగుంటుందో. సో నైట్ వ్యూ అనమాట ఇదంతా. నైట్ వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అండ్ అలాగే రావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఎర్లీ మార్నింగ్ వ్యూలో కూడా బాగుంటుంది. అప్పుడు మనకి బీచ్ అవన్నీ కనిపిస్తాయి. అండ్ అలాగే ఇక్కడంతా చాలా చల్లగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది అనమాట. అండ్ అలాగే మనం ఏ కోరికలు కోరుకున్నా ఆ వెంకటేశ్వర స్వామి వెంటనే తీర్చేస్తాడు కదండి. సో ఆ యొక్క ప్రతి ఒక్కరికి ఆ నమ్మకం ఉంటుందన్నమాట. సో ఆ నమ్మకం మీదే మనం టెంపుల్కి వస్తాము. దేవుడు ఏదో మన కోరికలు నెరవేర్చేస్తాడు, లేకపోతే మనకి అర్జెంటుగా ఇప్పటికిప్పుడే అనుకున్నట్టు అన్నీ జరిగిపోతాయి అనేది కాదు. ఒక నమ్మకం అనేది ఉండాలి. అండ్ అలాగే టెంపుల్స్ ఏంటంటే మనకి ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. ఇంట్లో ఉండేటటువంటి ప్రశాంతత, గుడిలో ఉండేటటువంటి ప్రశాంతత వేరు వేరు అనమాట. ఇంట్లో వేరు, గుడిలో వేరు. గుడిలోకి వచ్చి ప్రశాంతంగా కాసేపు గడిపేసి అలా వెళ్తే మనకి ఎంతో ఏదో ఒక శక్తి, ఒక ఎనర్జీ మనకి వచ్చేస్తుంది అని అనిపిస్తుంది అనమాట. అయితే మనకి వెంకటేశ్వర స్వామి గుడికి ఇరువైపులా మనకి పద్మావతీదేవి అమ్మవారిని అండ్ అలాగే ఇంకొక వైపు గోదాదేవి అమ్మవారిని పెట్టారండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి. సో విమాన వెంకటేశ్వర స్వామి అని అంటూ ఉంటారు కదా, మనకి తిరుపతిలో కూడా తిరుపతి గుడి పైన గోపురం పైన కూడా మనకు కనిపిస్తుంది. విమాన వెంకటేశ్వర స్వామిని బయటకు వచ్చిన తర్వాత కంపల్సరీ దర్శించుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అది మీకు చూపించడం కోసం, అంటే లోపల ఉండేటటువంటి వెంకటేశ్వర స్వామిని ఎలాగో ఫొటోస్, కెమెరాస్ అవన్నీ అలౌ చేయరు కాబట్టి నేను బయట నుంచి అయితే మీకు టెంపుల్ చూపిస్తున్నాను అనమాట. కానీ లోపల దేవుణ్ణి దర్శించుకుంటే భలే అనిపిస్తుందండి. మేమైతే 4-5 సార్లు దర్శనం చేసుకున్నాము. ఫస్ట్ అయితే వెళ్ళిన వెంటనే క్యూ అయితే చాలా పెద్దది ఉంది, తర్వాత అంతా క్యూ తగ్గిపోయిందనమాట. సో చాలా బాగుందన్నమాట. అండ్ అలాగే ఇటు సైడ్ అంతా మన గీతం వ్యూ కనిపిస్తుంది ఒకవైపు, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే తప్పకుండా రావాల్సిందే. మేము దర్శనాలు అయిపోయిన తర్వాత ప్రసాదం బయట పెడతారు కదండి, ప్రసాదం అయితే తీసుకున్నాము. ఏ గుడికి వెళ్ళినా కానివ్వండి, మనకి భక్తి ఎంత ముఖ్యమో, ఆ దేవుని దర్శనం ఎంత ముఖ్యమో, ప్రసాదం తీసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇక్కడ ఎంట్రన్స్లో మీకు గజస్తంభం అనేది కనిపిస్తుంది కదా, సో అది ఎంట్రన్స్ అనమాట. మేము అక్కడే కూర్చొని కాసేపు ప్రసాదం అవన్నీ తినేసిన తర్వాత పిక్స్ అవన్నీ తీసుకొని ఇక్కడ కాసేపు అలా మాట్లాడుకొని మళ్ళీ రిటర్న్ దర్శనానికి అయితే వెళ్ళాం అనమాట. మళ్ళీ 2-3 సార్లు అలా దర్శనం చేసుకుంటూనే ఉన్నాము. ఇక్కడ పిల్లలు కూడా కాసేపు చాలా బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్ టైం అయితే మేము తిరుపతి వెళ్ళాలని అనుకున్నామండి మా ఫ్యామిలీ మొత్తం కూడా. సో తిరుపతి వెళ్ళడం నాకు అప్పుడు కుదరలేదు. ఇప్పుడైనా సరే ఇండియాకి ఫ్యామిలీతో కలిసి వస్తే మా హస్బెండ్ నేను అందరం కలిసి వెళ్ళాలి అని అనుకున్నాను. సో ఇప్పుడు కూడా కుదరలేదు. మళ్ళీ ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యం అంటే తిరుపతిలో ఫ్యామిలీతో విత్ ఫ్యామిలీతో ఎప్పుడు కలుగుతుందో ఏంటో తెలియదు కానీ సో త్వరలోనే అక్కడికి వెళ్ళాలి అనేది ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మేము కిందకైతే దిగిపోతున్నామండి. ఇంకా 8తో క్లోజ్ చేసేస్తారు జనరల్గా. మేము వెళ్ళిన రోజు ఏంటంటే మొన్న సాటర్డే ఇక్కడ వార్షికోత్సవం ఏదో జరిపారట, అందుకని ఆ రోజు అయితే కొంచెం ఎక్కువసేపే ఉంచారు టెంపుల్ అయితే 9 వరకు ఉందన్నమాట. సో ఇక్కడ పైనుంచి కిందకి వ్యూ అనమాట అండి. ఇక్కడ మీకు ఎదురుగా ఒక చిన్న టెంపుల్ కనిపిస్తుంది కదా, అది మనకి వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా మనకి ఏంటంటే ఆంజనేయ స్వామి వారి గుడి ఉంటుంది. అక్కడ నేను చూపిస్తున్న గుడిలో ఆంజనేయ స్వామి ఉంటారనమాట. దానికి ఎగ్జాక్ట్లీగా ఆపోజిట్లో కింద మనకి ఈ మెట్ల వైపు నుంచి కిందకి దిగిపోయిన తర్వాత మనకి ఏంటంటే శ్రీవారి యొక్క పాదాలు అనేవి ఉంటాయండి. శ్రీవారి పాదాలని దర్శించుకొని పైకి మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే పైకి వెళ్తాము. కాకపోతే నేను స్టార్టింగ్లోనే శ్రీవారి పాదాలు అయితే నేను షూట్ చేయలేదు, కిందకి దిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి మనకి నైట్ వ్యూలో టెంపుల్ యొక్క వ్యూ ఇలా ఉంటుందన్నమాట చూడ్డానికి. ఇదిగోండి చూసారు కదా. సో చాలా బాగుంటుంది. వైజాగ్ ఎవ్వరు వచ్చినా కానీ తప్పకుండా ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెళ్ళండి. ఎందుకనంటే మనకి ఎక్కడో తిరుపతిలో అంటే చాలా దూరం, ఇక్కడి నుంచి అంత దూరంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని, తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామిని మనం ఎలాగో దర్శించుకోలేము అస్తస్తమానం. మనకు దగ్గరలో ఏదైతే పెట్టారో వాటిని మనం దర్శించుకోవడం చాలా బెటర్ అనమాట. సో అందులో ఇదొకటి. మా అక్క వాళ్ళు అయితే నిజంగా చాలా లక్కీ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఒక అక్కడే గీతము, వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇస్కాన్ టెంపుల్ అన్నీ దగ్గరలోనే ఉన్నాయన్నమాట. సో ఇంకా మేమైతే తిరిగి నైట్ 9 దాటిపోయిందండి ఇంటికి వచ్చేసరికి, 9:30 ఇలా అయిపోయిందనమాట. సో సండే వ్లాగ్ మీతో షేర్ చేసేసుకుంటానండి. సండే అయితే అక్క మా కోసం అని చెప్పేసి చికెన్ ఫ్రై అనేది ప్రిపేర్ చేసింది, చికెన్ పకోడీ అనమాట. సో చికెన్ పకోడీలో నేను మ్యారినేట్ చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. బోన్లెస్ చికెన్ అంతా సపరేట్ చేసేసి అందులోనే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు, నిమ్మకాయ, మసాలా పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ కూడా వేసి మంచిగా మ్యారినేట్ చేసేస్తుంది. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఒక 2 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిందనమాట. సో దాని తర్వాత బయటకు తీసుకుని ఫైనల్గా అందులో వరిపిండి, బియ్యం పిండి ఉంటుంది కదండి. సో బియ్యం పిండి అండ్ అలాగే ఎగ్ అండ్ అలాగే మనకి కొంచెం కార్న్ఫ్లోర్, ఈ మూడు వేసింది. లాస్ట్లో వేసిందండి. మ్యారినేట్ చేసేటప్పుడు మాత్రమే ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసి ఫ్రిడ్జ్లో పెట్టింది. సో ఫస్ట్లోనే నీరు పట్టేసినట్టు అయిపోతుంది కాబట్టి ఈ పిండ్లన్నీ లాస్ట్లో వేసింది అనమాట. లాస్ట్లో వేసి ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేస్తుంది. అంటే సింపుల్గా పిల్లలు ఇలా అయితే తింటారు కదండి ఇష్టంగా. సో అందుకనే ఇలా ప్రిపేర్ చేసింది అనమాట. దీన్నే మనం చిల్లీ చికెన్గా కూడా చేసుకోవచ్చు. అండ్ మంచూరియా, చికెన్ మంచూరియాలా కూడా దీన్నే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా చికెన్ పకోడీలా ఫ్రై చేసుకుంటాం కదండి, దీనికి ఎక్స్ట్రా మనం టమాటో సాసులు కానివ్వండి, చిల్లీ సాసు, ఇవన్నీ ఎక్స్ట్రా ఫ్లేవర్ ఏది ఎక్కువ కావాలనుకుంటే అది వేసుకొని చక్కగా అలా కూడా మనం తినొచ్చు అనమాట. సో మేమైతే అవన్నీ యాడ్ చేయలేదు, ఇంకా పిల్లలు కారం ఎక్కువ అవుతుంది అని అంటారు కాబట్టి ఇలాగే తినేసాము. సో మా మాయ అయితే బుజ్జిమాయ అని పిలుస్తామండి, మా అక్క వాళ్ళ హస్బెండ్ నాకు మాయ అవుతారు కదా. సో మా మాయ అయితే నాన్ వెజ్ తినరు అనమాట, అసలు ఎప్పుడూ తినరండి. అతను మా బుజ్జిమాయ ఏంటంటే కృష్ణుడు భక్తుడు అనమాట. ఇక్కడ టెంపుల్కి ఇస్కాన్కి వెళ్తూ ఉంటారు. మేము అది వెళ్ళాం, అది కూడా మీకు చూపిస్తాను గుడి అదంతా. సో ఎన్నో సంవత్సరాల నుంచి పూర్తిగా నాన్ వెజ్ తినడం అయితే మానేశారు, అసలు తినరండి. సో అందుకనే బుజ్జిమాయ కోసం మేము ఏంటంటే, మరి మేము చికెన్ పకోడీ తింటున్నాం కదా, సో మాయ కోసం ఆలు పకోడీ అయితే ప్రిపేర్ చేసాము. ఆలు ఫ్రై 65 అని కూడా అనొచ్చు దీన్ని. సో అదైతే ప్రిపేర్ చేసేసాము. ఆలుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తామండి. అందులోని ఉప్పు, కారం అండ్ అలాగే లైట్గా ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, రెడ్ ఫుడ్ కలరు, అది కూడా వేసాం అనమాట. చాలా తక్కువ వేసాము, ఎక్కువైతే ఏం వేయలేదు. అండ్ అలాగే పెరుగు, నిమ్మకాయ, ఇందులో కూడా సేమ్ సరిపడా అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి అన్నీ వేసుకోవాలి. అండ్ అలాగే కార్న్ మనకి కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోరు, బియ్యం పిండి ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఆలు 65 అయితే ఎక్సలెంట్ వచ్చిందనమాట. చికెన్ది కూడా చాలా బాగా వచ్చింది, ఆలుది కూడా చాలా బాగా వచ్చింది. పిల్లలు అయితే ఆలుది ఇంకా ఎక్కువ ఇష్టంగా తిన్నారు అని అనిపించింది. ఇంకా మ్యాక్సిమం మనకి స్వీట్ కార్న్ ఉంటుంది కదండి, స్వీట్ కార్న్తో కూడా సేమ్ ప్రాసెస్ మనం చేసుకోవచ్చు. క్రిస్పీ కార్న్ అంటాం కదా మనం, బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు సరదాగా అని చెప్పి బయట బోల్డ్ అండ్ డబ్బులు తగలబెట్టేసి చాలా ఎక్కువ ఎక్కువ కొంటూ ఉంటాము. సో దానికంటే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఆరోగ్యంగా తినొచ్చు, అట్ the same time ఫుడ్ని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అందుకనే ఇలాగా ఫైనల్గా మేమైతే చికెన్ 65 లేకపోతే చికెన్ పకోడా లేకపోతే ఏదైనా అనుకోండి, ఆలు 65 ఇవన్నీ కూడా మంచిగా ప్రిపేర్ చేసేసుకున్నాము. అండ్ అలాగే వెజ్ బిర్యానీ అనమాట, వెజ్ బిర్యానీ అండ్ అలాగే చికెన్ గ్రేవీ కర్రీ. సో ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ మంచిగా ఎంజాయ్ చేసి ఫుడ్ అయితే తినేసామండి. అన్నీ కూడా ఎక్సలెంట్ వచ్చాయి. మా అక్క కూడా ఫుడ్ చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. మీకు త్వరలోనే నాకు కనుక కుదిరితే మా అక్క కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసి ఒక 6 కిలోస్ తగ్గింది. ఎలా తగ్గింది, ఎలా డైట్ ఫాలో అయింది ఏంటి అనేది కూడా నాకు కుదిరితే వీడియో తీయడానికి ట్రై చేస్తాను. మా అక్క చేసిన డైట్ వీడియో కూడా మీతో వన్ ఫుల్ డే ఎలా డైట్ చేస్తుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో సండే ఈవినింగ్ మేము ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. సో ఈ ఇస్కాన్ టెంపుల్కి నాకు చాలా అనుబంధం ఉంది అని చెప్పాలి. అంటే మా అక్క వాళ్ళకి ఎక్కువ అనుబంధం ఉంది, ఎప్పటి నుంచో వాళ్ళు ఈ టెంపుల్కి వెళ్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ మా అక్క వాళ్ళ ఇంటికి మేము సెలవులకి రావడం వల్ల మాకు కూడా అంతే ఎఫెక్షన్ పెరిగిపోయింది దీంతో. సో ఎంట్రన్స్ మనకి ఇప్పుడు కొత్త గుడి అయితే కడుతున్నారండి, ఇంకా అది కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, చాలా పెద్ద గుడి అనమాట అది. అసలు ఎప్పటి నుంచో కడుతున్నారండి, కొన్ని ఒక 5-6 ఇయర్స్ అవుతుంది అనుకుంటా నాకు తెలిసి ఇది స్టార్ట్ చేసి. అన్ని ఇయర్స్ నుంచి కడుతున్నారనమాట. ఇంకా అవుతుంది, కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంది. సో బయటంతా పిల్లలకి ఆడుకోవడానికి మనకి ఇలాగా ఉయ్యాళ్ళు, జారుడు వల్ల ఇవన్నీ కూడా పెట్టారండి. ఇవన్నిటిలోని మనం పిల్లలు టెంపుల్కి వచ్చిన వాళ్ళ పిల్లలు ఇక్కడ బయట సరదాగా కాసేపు ఆడుకోవచ్చు అనమాట. అయితే ఈ ఇస్కాన్ టెంపుల్ అనేది 2002లోనే ఎప్పుడో వైజాగ్లో స్టార్ట్ చేశారంటండి. చిన్న విగ్రహం పెట్టుకొని పూజించే వాళ్ళంట. అది క్రమేణా దాని యొక్క ఆదాయం పెరిగి ఆ గుడి అనేది పెద్దగా స్టార్ట్ చేశారు. నాకు తెలిసినంత వరకు అంటే మా అక్కలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వెళ్ళడం కూడా 2008 నుంచి ఇక్కడ ఇంకా బాగా చేయడం ఇవన్నీ చేశారనమాట. అంటే మన ఈ యొక్క దేవుని యొక్క ప్రార్థనలు కానివ్వండి, సో ఇవన్నీ కూడా 2008 నుంచి ఇంకా ఎక్కువ అయిందనమాట. ఇక్కడ మనకి పెద్ద టెంపుల్, ఇస్కాన్ యొక్క పెద్ద టెంపుల్ అనేది తిరుపతిలో ఉంటుంది. బెంగళూరులో చాలా పెద్దది. సో బెంగళూరు తర్వాత మనకి తిరుపతిలో కూడా ఉంటుంది, రాజమండ్రిలో కూడా ఉంటుంది, అండ్ అలాగే వైజాగ్లో కూడా ఇప్పుడు అంతా పెద్ద గుడి కడుతున్నారు. ప్రస్తుతానికైతే పాత గుడి ఏదైతే ఉందో ఇంతకు ముందు కట్టింది ఆ గుడిలోనే ఇంకా పూజలు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో ఈ ఇస్కాన్ గుడిలో మనకి కృష్ణుడిని ముఖ్యంగా మంచిగా ప్రార్థిస్తారండి. అండ్ అలాగే జగన్నాథ స్వామి వారు కూడా ఉంటారనమాట. అయితే ఇక్కడ గోశాల కూడా ఉందండి. సో గోశాలలో మనకి చాలా రకాల ఆవులు ఉన్నాయి. మనకి గోవుని మన హిందూ సాంప్రదాయంలో ఎంత బాగా పూజిస్తారో మన అందరికీ తెలిసిందే. సో మనకి కోటి దేవతలు ఇందులోనే ఉంటారు, గోవులో ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. లక్ష్మీదేవి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు మొత్తం అన్నీ కూడా మనకి కోటి దేవతల వరకు మనకి గోవులో ఉంటారండి. అందుకనే గోమాతని పూజించమని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారనమాట. గోవుని పూజించాలి అంటే గోవుని పూజించడం ఏంటి, ఎంత పుణ్యం అని అంటే మనకి గోవు నుంచి వచ్చే మూత్రం కానివ్వండి, గోవు యొక్క పేడ కానివ్వండి, సో దాంతో చేసిన పిడకలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిదన్నమాట. హెల్త్కి మంచిది, పర్యావరణానికి మంచిది, ఆవు పాలు మంచివి, ఆవు శరీరం మంచిది. సో అందుకనే గోవుని పూజించమని చెప్తూ ఉంటారు. సో అంత కృష్ణుడు పుట్టిందే మనకి అక్కడ అనమాట. సో పుట్టి పెరిగింది గోవులతోనే తిరిగాడు కృష్ణుడు. సో ఆ యొక్క గోశాల ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా బాగుందండి, చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు వచ్చినా ఆ గోవుల దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని వస్తూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ ఏదైతే కడుతున్నారో దాని యొక్క ఏమంటారు మ్యాప్ ఎలా కడతారు ఏంటి అనేది బిల్డింగ్ది అక్కడ పెట్టారనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ అయితే అవుతుంది.
So, only hope is that devotees association.
అయితే మనకున్న ఒకే ఒక అవకాశం ఏమిటంటే భక్తుల తాలూకు సాంగత్యం.
Krishna Bhakti is Mula Sadhana. Only by the association of devotees is possible.
కేవలం భక్తుల తాలూకు సాంగత్యంతోనే కృష్ణ భక్తి సాధ్యం అవుతుంది.
Like you all are coming to see Radha Damodar.
ఉదాహరణకు మీరందరూ కూడా రాధా దామోదర్ని చూడడానికి ఇక్కడికి వస్తున్నారు.
We are discussing Harikatha and Katha of different Vaishnavas.
అలాగే మనం హరికథని వివిధ వైష్ణవుల తాలూకా
Then again in materialistic life.
దీన్ని మనం విడిచిపెట్టేస్తే మరలా కూడా భౌతికమైన
మనకి ఈ ఇస్కాన్ టెంపుల్లో ఏంటంటే ఎవ్రీ సండే ప్రతి ఆదివారం కూడా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ ఉండేటటువంటి ఆ గురువు ఏంటంటే మనకి కొన్ని మంచి విషయాలు భగవద్గీతలో ఉండేటటువంటి శ్లోకాలు, వాటి యొక్క మీనింగ్స్ ఇంగ్లీష్లో ఆయన చెప్తూ ఉంటే తెలుగులో డబ్బింగ్ కూడా చేస్తారండి. సో అలా కాసేపు మనకి స్పీచ్ అయితే ఇస్తారనమాట. అండ్ అలాగే అక్కడ విగ్రహం ఉంది కదా, అతనే శ్రీ ప్రభుపాదుల వారు అనమాట. సో అది అయిపోయిన తర్వాత మనకి కాసేపు భజనలు, కీర్తనలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. కృష్ణుడు అనేవాడు అలంకరణ ప్రియుడు అనమాట. సో ఆయనకి అలంకరణ అంటే చాలా ఇష్టము. సో మనకి భజనలు కూడా బాగా చేస్తూ ఉంటారు. అండ్ అలాగే అందరూ డ్యాన్స్ చేయడం అవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాసేపు ఆయన స్పీచ్ ఇచ్చేసిన తర్వాత మనకి దేవునికి హారతి అయితే ఇచ్చేస్తారండి. ఏంటోనండి, చిన్నప్పటి నుంచి అంటే నాకు 8th ఆ క్లాస్ నుంచి కూడా ఇక్కడికి రావడం బాగా అలవాటు. ఆ కృష్ణుడిని అంతే పూజించడం అలవాటు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
సో చూసారు కదా, అందరూ కూడా ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుకుంటూ ఎంత ఫ్రీగా ఉంటున్నారో. జనరల్గా నేను మీకు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు, కరెక్ట్గా నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, నేను కృష్ణాష్టమికి కృష్ణుడి గురించి చెప్పినప్పుడు కూడా మనం ఏ దేవుడికి పూజించినా ఏదో భక్తి వేరే రూపంలో ఉంటుంది, కృష్ణుడు మాత్రం చాలా ఫ్రీడమ్గా ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్తో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కృష్ణుడితో ఉంటే అని చెప్పేసి అని చెప్పాను ఆ వీడియోలో కూడా. నిజంగా అలాగే అనిపిస్తుంది. ఇక్కడ భజన చేసేవాళ్ళు కానివ్వండి, ఆ భక్తులు కానివ్వండి, అంతే బాగా ఎంజాయ్ చేస్తూ ఆ దేవునికి పూజించడం అనేది చేస్తూ ఉంటారనమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసంతా కూడా. అక్కడ కూర్చున్నంతసేపు కూడా చాలా హాయిగా ఉంటుంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా 108 సార్లు మనం గనక ఆ కృష్ణుణ్ణి, ఆ రామనామాన్ని మనం జపిస్తే మన మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ ఒక 100 జపమాలలో మనకి 108 ఉంటాయండి. ఆ 108 సార్లు మనం రోజుకి కనీసం ఒకసారైనా, లేకపోతే మనకు అలా కుదరకపోతే కుదిరినప్పుడు మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఉండడమైనా చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటారు. నాకు బాగా గుర్తండి, మా అక్క వాళ్ళు నేను 9th 8th ఆ క్లాసులో ఉన్నప్పుడు ఇక్కడికి బాగా వచ్చి బాగా నమ్మేవారనమాట. వీళ్ళెవరు కూడా ఉల్లి వెల్లుల్లి అండ్ అలాగే మనకి నాన్ వెజ్ కూడా అస్సలు తినరనమాట. సో మా అక్క వాళ్ళు కూడా స్టార్టింగ్లో తినేవాళ్ళు కాదు, మా అక్క మా మాయ ఇద్దరూ తినేవాళ్ళు కాదు. సో అలా నేను ఇక్కడికి వచ్చి నేను కూడా ఒక 1 ఇయర్ అలా తినడం మానేసేదాన్ని. అంటే మనం ఎక్కడుంటే అక్కడే మన మైండ్ ఉంటుంది, ఆ ఆలోచనలే మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి అంటూ ఉంటారు కదండి. వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఇస్కాన్ టెంపుల్కి రావడం, కృష్ణుడిని పూజించడం, వాళ్ళు నాన్ వెజ్ తినడం మానేయడం, హరే రామ హరే కృష్ణ అని జపిస్తూ ఉండడం, ఆ అలవాటు నాకు కూడా కొన్ని రోజులు అలాగే ఉండేదన్నమాట. అంతే స్ట్రిక్ట్గా ఉండేది. ఇంకా తర్వాత తర్వాత నేను నాన్ వెజ్ తినేసానులేండి, మా అక్క కూడా తినేసింది. కానీ మా మాయ మాత్రం ఇప్పటికీ తినరనమాట. కానీ ఏదేమైనా తినడం తినకపోవడం పక్కన పెడితే దేవుడు, దైవం అనేది మనకి ఒక పాజిటివ్ వైబ్స్ అనమాట. ప్రతి ఒక్కరం కూడా ఆ దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా స్మరిస్తూ ఉంటే మన మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది, మన జీవితం అంతా కూడా చాలా హాయిగా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఎక్కువ మనం లైఫ్లో ఏదో కావాలని మనం కోరుకోవాల్సిన అవసరం లేదు, ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి. అదే కృష్ణుడి యొక్క ఉద్దేశం అన్నమాట. ఇక్కడ భోజనాలు కూడా పెడతారండి, చాలా బాగుంటాయి. ఎవరైనా డొనేట్ చేస్తూ ఉంటారు, ఎవరు డొనేట్ చేయకపోతే వాళ్ళే పెడుతూ ఉంటారు అన్నమాట. రాధే కృష్ణ. సో ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ.